అందరికీ నమస్తే, నేను మీ శ్రీనివాస్ గౌడ్, జర్నలిస్టు, మన జుక్కల్. ఈరోజు మన జుక్కల్ స్టూడియోకి ఒక ఆ, ప్రైవేటు ఉపాధ్యాయుడు, అలాగే కవిత్వాలు రాసే మహా గొప్ప వ్యక్తి అని చెప్పుకోవచ్చు, అలాగే సినీ గేయ రచయిత. ఆయన మన స్టూడియోకి తన అనుభవాలు, తన యొక్క అక్షరాల ఆయుధాలు తెలిపేందుకు మన ముందుకు వచ్చారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. ఆ, శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం.
మీరు ఎక్కడి వరకు చదువుకున్నారు? అలాగే మీ యొక్క కుటుంబ నేపథ్యం, మీ స్వస్థలం ఎక్కడ, ఒక్కసారి మా జుక్కల్ ప్రేక్షకుల కోసం చెప్పండి.
Okay sir, thank you sir. ముందుగా మన జుక్కల్ స్టూడియోకు వచ్చినందుకు ముందుగా మీకు, మీ తరపున, నా తరపున మన జుక్కల్ ఈ ఛానల్ను చూస్తూ, మన జుక్కల్ ఛానల్ చూస్తున్న అందరికి కూడా నమస్కారాలు, శుభాభివందనములు.
మీరు చాలా కవిత్వాలు రాస్తారని, అలాగే సినీ గేయ రచయితని నాకు చాలా మంది మీ బిచ్కుంద నుంచి ఆ, ఫోన్లు చేశారు. అంటే శ్రీనివాస్ గారు కూడా ఒక ప్రముఖ వ్యక్తి, ఆయనను కూడా జుక్కల్ స్టూడియోకి పిలిచి మీరు ఇంటర్వ్యూ చేయండి శ్రీనివాస్ గారు అని నాకు చాలా మంది చెప్పారు.
ఓకే,
అప్పుడే మీ గురించి నేను తెలుసుకున్నాను. సోషల్ మీడియాలో పెట్టడము, మీ మిత్రులు, మీ ఆ, మీకు తెలిసిన వ్యక్తులు ఉంటారు కదా, శ్రీనివాస్ గారు కూడా చాలా మంచి కవి అని చెప్పారు.
అవును అవును
ఏంటి అసలు మీ కవిత్వాలు ఎప్పటి నుంచి రాసే ప్రారంభించారు, ఒక్కసారి చెప్పండి.
Okay sir, thank you sir. అయితే ముందుగా నా నేపథ్యం మన బిచ్కుంద ప్రాంతవాసులు అందరికీ మనం పరిచితమే. అయితే మన ప్రాంతం లోపల, మన వెనుకబడినటువంటి ప్రాంతంలో వీళ్ళు ఛానల్ పెట్టి అందరినీ ప్రోత్సహిస్తున్న మీకు కూడా ధన్యవాదాలు. అయితే మొదటగా నేను విద్యార్థి దశ నుంచే కవిత్వాలు రాయడం ప్రారంభమైంది. అలాగే తర్వాత తర్వాత కాలంలో పత్రికలకు పంపడము, ఆ పత్రికలు అచ్చు వేయడము, ఈ విధంగా వస్తున్న కొద్దీ నాలో సమాజం పట్ల అవగాహన, సమాజంలో జరుగుతున్న ఏదైతే అన్యాయం జరుగుతుంది కానీ, లేదంటే సమాజంలో ఇది తప్పుగా ఉంది, ఇలా ఎన్నో మార్పులకు అవకాశం ఉంది. ఆ ఆ విధానం వల్ల వా సమాజానికి మన వంతుగా ఏమైనా చేయాలంటే మనం ఏం చేయాలి, మన దగ్గర ఏముంది, ఒక కలం ఆయుధం, ఆ అక్షరమే ఆయుధం. కాబట్టి ప్రజాకవి కాళోజీ కానివ్వండి, అందెశ్రీలు కానివ్వండి, ఇంకా ఎందరో కవులు నాకు ఒక స్ఫూర్తిగా నిలిచారు. వాళ్ళ సాహిత్యం చదవడం వల్ల కూడా మార్పు తీసుకురావడానికి మనకు ఉన్నటువంటి అవకాశం ఏంటి, అక్షరం. ఆ అక్షరాలు మన దగ్గర ఉన్నటువంటి ఆ సమాజ చైతన్యానికి నా అక్షరాలు కూడా తోడ్పడితే బాగుండనే ఉద్దేశంతో నేను వివిధ పత్రికలకు, దాదాపు అన్ని పత్రికలను ఆదరిస్తున్నాయి. సాక్షి, దిశ పత్రిక, తెలుగు ప్రభ, జనప్రతిధ్వని, ఇలా ఈనాడు, ఇవన్నీ కూడా నా దాదాపు అన్ని పత్రికల్లో నా వారానికో పదిహేను రోజులకో ఖచ్చితంగా సందర్భానుసారంగా నేను సమాజ సంఘటనలపైన స్పందించి రాస్తుంటాను. ముఖ్యంగా సామాజిక స్పృహ కలిగిన కవితలను ఎక్కువగా నేను రాస్తుంటాను. అవన్నీ కూడా సమకాలీన సందర్భాన్ని బట్టి నేను రాస్తుంటాను. అయితే నా చదువు M A B Ed, M A political science చేశాను. అలాగే బిఎడ్ కూడా చేశాను. గత పది సంవ పది పన్నెండు సంవత్సరాల నుంచి నేను ప్రైవేటు విద్యారంగంలో టీచర్గా పనిచేస్తున్నాను. ఎన్నో వివిధ పాఠశాలలో కూడా పనిచేశాను. ప్రస్తుతం బిచ్కుందలో ప్రైవేట్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను.
అంటే మీరు ప్రైవేట్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నారని మీ మాటల్లోనే చెప్పారు. ఈ కవిత్వాలు రాయడం అంటే మీకు ఎవరైనా గురువు ఉన్నారా? అంటే మీకు ఈ వైపు కవిత్వాల వైపు ఆసక్తి ఎలా పెరిగింది?
ఓకే సార్, చాలా మంచి క్వశ్చన్ అడిగారు. చాలా మంది అడగని క్వశ్చన్ నాకు ఈరోజు అడిగారు. అది చిన్నప్పటి నుంచి ఒక విషయం ఏంటంటే, తర్వాత ఆలోచించాను నేను, ఏ కవిత్వాల వైపు నేను ఎలా వచ్చాను, మా కుటుంబంలో ఎవరు కవిత్వాలు రాయలేదు కదా అంటే, వాస్తవానికి మా నాన్న దీనికి ఇన్స్పైర్ అయ్యాడు. మా నాన్న ఏంటంటే అతను రాయమని నాకేం చెప్పలేదు, బట్ మాకు ఫోటో స్టూడియో ఉండేది బిచ్కుంద ప్రాంతం. దాదాపు మా నాన్నకి నియోజకవర్గంలో అందరూ పరిచయమే. అక్కడ అప్పుడు చాలా తక్కువగా ఉండేవి ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్. అయితే మా స్టూడియోకు ఈనాడు పత్రిక వచ్చేది కంటిన్యూగా. ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు మా నాన్న రెగ్యులర్గా దినపత్రిక చదివే అలవాటు మా నాన్నకు చాలా ఉండేది ఎప్పుడు. అది అనుకోకుండా నన్ను కూడా ఒక పాఠకుడిగా మార్చేసింది. అందులో ఒక్కొక్కసారి ఇట్లానే వచ్చినవి చదివినప్పుడు, బాల సాహిత్యం కానీ ఏదైనా చదివినప్పుడు మా నాన్న అనేవారు, అరే వేరెవరు రాసేది నువ్వు చదవ, నువ్వు రాసేది కూడా వేరే వాళ్ళు చదువుతారా, నువ్వు రాయు అనేవాడు. అది నాకు తెలియకుండానే రాయడం వైపు వెళ్ళింది. మెల్లగా బాల సాహిత్యంలో కొన్ని కవిత్వాలు, చిన్న చిన్న కవిత్వాలు రాయడం అవి రావడంతో దాంతో మా నాన్న నన్ను ఆ విధంగా ప్రోత్సాహ రాయ రాయి రాయి ఇంకా రాయి ఇంకా ఇట్లా రాయి అంటే దానివల్ల క్రమంగా ఏమైపోయిందంటే నాలో ఆ సాహిత్యం అనేది ఇక జీర్ణించుకుపోయింది. కవిత్వాన్ని రాస్తూ ఉండడము, ఆ పత్రికలు వివిధ పత్రికల్ని ఇచ్చేయడము, అది ఒక దినచర్యలో నా యొక్క దైనందిన భాగతంలో అది కూడా ఒక మారిపోయింది కవిత్వం అనేది. తర్వాత తర్వాత ఈ మధ్యలో సినిమాలో ఒక the rise of Ashok అనే సినిమాలో కూడా ఒక అవకాశం ఇచ్చారు, అది ప్రారంభమైంది ఆ విధంగా మళ్ళీ.
కవిత్వాలు రాస్తుంటారు కదా, ఈ కవితలు రాసేటప్పుడు సామాజిక సమస్యలపై కవిత్వాలు రాస్తారని మీరు చెప్తున్నారు.
అవును సార్.
మీకు చాలా కదిలించిన సమస్య, కదిలించిన కవిత్వం ఏంటి ఒకసారి వివరించండి.
ఆహా. చాలా విషయాలు మమ్మల్ని కదిలిస్తుంటాయి. ఒకసారి మనము ఎలా ఉంటాయంటే ప్రత్యక్షంగా కొన్ని కదిలిస్తే, కొన్ని పత్రికలు చూస్తాం, టీవీలో చూస్తాం, కొన్ని అవి చూసినప్పుడు అరే సమాజం ఇట్లెందుకు దారుణంగా తయారవుతుంది, ఇంతకుముందు ఎంత మంచిగా ఉండేవాళ్ళు, మానవ సంబంధాలు ఎంత బాగుండేవి, ఈ రోజుల్లో ఇంత ఎందుకు మారిపోతుంది. కొన్ని సంఘటనలు మనసును కదిలిస్తూ ఉంటాయి, కొన్ని మనం పత్రికలు చదివినప్పుడు వాటికి స్పందిస్తూ ఉంటాం. అలాంటి సంఘటనలు చాలా ఉన్నాయండి, ఒక్కటేని చెప్పడానికి ఏమి ఉండదు. కవులకు ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే ఇంతకు ముందు ఉన్నటువంటి ఇప్పుడు గురు శిష్య సంబంధాలు కానివ్వండి, స్నేహ సంబంధాలు కానివ్వండి, కుటుంబ సంబంధాలు అన్ని వ్యాపారమయంగా, లావాదేవీల పరంగా ఆ ఈ విధంగా మారిపోతున్నాయి. ఇవన్నీ చూస్తుంటే ఒక్కో సందర్భాన్ని బట్టి ఒక్కోటి కవిత్వం అనేది వస్తూ ఉంటుంది. అవే నేను కవిత్వ రూపంలో తీసుకొస్తాను సార్.
సామాజిక సమస్యలపై కవితలు రాస్తారు అంటే వాటి యొక్క ప్రక్రియ ఎలా మొదలవుతుంది? అంటే మీకు ఇది ఒక సమస్య వింటే మీకు ఆలోచన ఎలా వస్తుంది?
ఆ, సార్.
ఏదైతే ఏ ఒక చెప్తాను సార్.
ఒక ఉదాహరణ ఏదైనా ఉంటే వివరించండి.
ఒక ఉదాహరణకు ఏంటంటే, నేను సాక్షి పత్రిక ప్రారంభం లోపల జిల్లా ఎడిషన్స్, నియోజకవర్గ ఎడిషన్ ఇలా కొన్ని వచ్చాయి. వచ్చినప్పుడు నేను కవిత్వమే కాకుండా కొన్ని వ్యాసాలు, లేఖలు కూడా రాశాను. కొన్ని పరిస్థితులు మన లోకల్ మనం గమ గమనిస్తున్నటువంటి సంఘటనలు వాటిని చూసి కొంతమంది దానికి సంబంధించినటువంటి నాయకులకు కానీ, లేదంటే కలెక్టర్లు కానీ, మన ఎవరైతే విద్యాధికారి జిల్లా విద్యా డిఓకు కానీ ఇలాంటివి నేను లేఖల రూపంలో కూడా రాశాను. ఆ ఉదాహరణకు బిచ్కుంద గవర్నమెంట్ హై స్కూల్లో గేట్ లేకుండే, గేట్ లేకపోవడంతో చాలా మురికి చేయడము, ఎంతోమంది అక్కడ తాగేసి పడేసి బాటిల్స్ అట్లా ఇలా ఇలాంటి అలాంటప్పుడు దాని గేటు లేకపోవడం ఏంటి కారణం, విద్యా వ్యవస్థ ఇది సరస్వతి మందిరం కదా, అట్లా దాని పట్ల అప్పుడు ఉన్నటువంటి డిఓకు నేను ఒక లేఖ రూపంలో పత్రికలో రాస్తే కొంత రెస్పాన్స్ వచ్చింది, అప్పటికప్పుడు కదలికలు వచ్చాయి. ఇలాంటి సంఘటనలు కూడా ఉన్నాయి సార్.
మీరు రాసిన కవిత్వాల్లో అంటే మీకు చాలా నచ్చిన కవిత్వం ఏదైనా ఉంటే ఒకసారి వివరించండి.
మీరు అన్నట్టు కవిత్వాలన్నీ నేను రాసిన చాలా నచ్చినవి కూడా కొన్ని ఉన్నాయి, ఓ లెక్కకు మిక్కిలి ఉన్నాయి, అందులో కొన్ని కూడా ఉన్నాయి. ఒకటి వినిపిస్తాను సార్. అయితే ఎలక్షన్స్ ప్రతిసారి వస్తూనే ఉంటాయి, ఆ నాలుగైదు సంవత్సరాలకు ఒకసారి రకరకాల ఎలక్షన్స్ ఉన్నాయి మనకు. పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి, అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి, మున్సిపల్ సార్. అంటే నాయకులు చేసేటువంటి విన్యాసాల గురించి ఒక కవిత రాస్తే దానికి రెస్పాన్స్ కూడా బాగా వచ్చింది. చాలా మంది కూడా దాన్ని షేర్ చేశారు, మళ్ళీ అంటే నన్ను కూడా అభినందనలు తెలిపారు. అది నాకు కూడా బాగా నచ్చింది. అంటే నాయకుల విన్యాసాలు ఎలా ఉంటాయంటే ప్రజల్ని ఎలా చేస్తారనేది ప్రచారాస్త్రాలు అనేటువంటి ఒక కవిత వినిపిస్తానండి మీకోసం. నది లేని చోట వంతెన కడతామంటారు, సముద్రం లేని చోట ఉప్పు తయారు చేస్తామంటారు, వస్తున్నారు వస్తున్నారు నాయకులు వస్తున్నారు, ఎన్నికల బేరగాళ్ళు వస్తున్నారు, వన్య చిన్నల వేషాల్లో మీ వీధిలోకి వస్తున్నారు, మీకు ముద్దల్ని కలిపి పెడతారు, మీ పిల్లల ముక్కుమూతి తుడుస్తారు, మీ కష్టాలను ఎట్టే తీరుస్తామంటారు, ఓటు భిక్ష కోసం కోటి విద్యలు ప్రయత్నిస్తారు, ప్రదర్శిస్తారు. జనుల్లారా మాయమాటలకు మురిసిపోకండి, మనోడే కదా అని నిండా మునిగిపోకండి, నాయక శిఖామణుల టక్కు టమార ప్రచారాస్త్రాలకు చిత్తు కాకండి, మీ చేతిలో ఉన్న ఓటు బ్రహ్మాస్త్రం, నిఖార్సైన తీర్పుతో మీ భవితను మార్చుకోండి. ఈ ఇది ప్రజలను అవేర్నెస్ చేయడానికి కొన్ని సందర్భాల్లో, ఎలక్షన్ సందర్భాల్లో అప్పుడప్పుడు పెట్టినప్పుడు కూడా వాళ్ళు చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటున్నారు, మార్పు కూడా వస్తుంది కొందరు.
ఈ రోజుల్లో కవిత్వానికి మీలా మీరు చాలా కవిత్వాలు రాశారు, మీలాంటి కవులు చాలా మన సమాజంలో చాలా మంది ఉన్నారు. ఈ కవిత్వానికి సమాజంలో ఎంత ప్రాధాన్యం ఉందని మీరు భావిస్తున్నారు?
ఓ thank you sir. అంటే కవిత్వానికి ఎలాంటి ప్రాధాన్యం ఉంది అంటే పూర్వకాలంలో కవులు ఎంతో సామాజిక రచన చేశారు, ఇవి చేశారు. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి కవితలు కూడా ఎన్నో రకాల కొత్త కవులు ఎందరో తయారు- కవుల నుంచే సినీ కవులు కానివ్వండి, గొప్ప రచయితలు కానీ ఉద్భవిస్తున్నారు. అయితే వర్ధమాన కవులు కూడా చాలా మంది సమాజాన్ని ప్రభావితం చేస్తున్నారు. అయితే ఈ కవిత్వం అనేది జనాల్లోకి వెళుతుంది. జనాల్లోకి వెళ్ళిన తర్వాత ఆ జనాల్లో మార్పు తీసుకువచ్చే దాంట్లో కవిత్వం కూడా ఒక భాగం. అదే పాట రూపంలో ఇంకా జనరంజకంగా వెళుతుంది. ఇలా సామాజిక స్పృహ ఉన్న కవులు వల్ల సమాజంలో మార్పు అనేది మొదలవుతుంది సార్. ఇది ఎలా ఉంటుంది అంటే ఒక సైలెంట్ రెవల్యూషన్. ఇది మనకు బయట కనిపించదు, కానీ ఆ ప్రభావం అనేది ప్రజల్లో వస్తుంది. ఎవరైతే సామాన్య పరిభాషలో రాసేటువంటి కవులు ఉంటారో వాళ్ళ వాళ్ళ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అందెశ్రీ అక్షర జ్ఞానం లేనటువంటి కవి, కానీ అతని జయ జయ హే తెలంగాణ ప్రతి పాఠశాలలో మారుమోగుతుంది, విద్యార్థులు చదువుకుంటున్నారు. అంటే ఎలా, అతనికి అక్షరం లేదు, కానీ అతని కవిత్వం అనేది సమాజాన్ని నిర్మించింది. అతను రాసిన జయ జయ తెలంగాణ పాట కానివ్వండి, ఇతర పుస్తకాలు రాసినటువంటి అతను చెప్పినటువంటి వా- వాక్యాలే పాటలుగా మారి ఎంతో మందిని ప్రభావితం చేశాయి. కాబట్టి కవుల పా ప్రధాన పాత్ర చాలా ఉంది. క- కవుల వల్ల మార్పు అనేది ఒక మార్గదర్శకంగా మారుతుంది సార్.
మీరు కవిత్వాలు రాస్తారు కదా, మీకు అంటే మీ బిచ్కుంద ప్రాంతంలో, మీ పరిసర ప్రాంతంలో అంటే ప్రజల నుంచి స్పందన మీకు ఎలా ఉంది, మీకు ఎలా గుర్తింపు ఉంది?
అవును సార్. మన ప్రాంతంలో నేను రాసిన కవిత్వానికి రెస్పాండ్ అయ్యే వాళ్ళు, రిప్లై ఇచ్చేవాళ్ళు, కొందరు అభినందనలు తెలిపేవాళ్ళు ఉన్నారు. అయితే ఎలా ఉంటుందంటే ఆ మన ప్రాంతం వాళ్ళని మనం గుర్తించకపోవడం అనేది నేను ఇక్కడ అబ్జర్వ్ చేశాను. ఒక బిచ్చుకుందని కాదు, చాలా ప్రా చోట్ల ఎవరి ప్రాంత కవులను కానీ ప్రతిభావంతుల్ని గుర్తించే వాళ్ళు ఉన్నారు, ప్రోత్సహించే వాళ్ళు ఉన్నారు నాకు చాలా మంది. కానీ మన వాళ్ళను మనము మ్, ముందుకు తీసుకెళ్లడంలో వైఫల్యం చెందుతున్నామేమో అనిపిస్తుంది. ఈ- ఇది నేను గమనించినటువంటి విషయం.
తప్పకుండా శ్రీనివాస్ గారు, మీలాంటి వారి కోసమే మేము కూడా మన జుక్కలు స్టూడియోని ఏర్పాటు చేశాము.
అవును సార్.
కవులు, కళాకారులు, వివిధ రంగాల్లో ప్రతిభ కనుక కనబరిచే ప్రముఖమైనటువంటి వ్యక్తులందరికీ మనం కూడా సమాజానికి పరిచయం కావాలి.
ఇంకా
ఆ సమాజంలో ఈ మంచి వ్యక్తులను మనం గుర్తింపు తీసుకురావాలి. వెనుకబడ్డ జుక్కల్ నియోజకవర్గంలో మన విద్యావంతులను, మన కవులను, కళాకారులను బయటికి తీసుకురావాలని ఒక చక్కటి ఆలోచనతో ఈ ఏర్పాటు, ఈ స్టూడియో ఏర్పాటు చేశామనేది ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను. శ్రీనివాస్ గారు, ఇప్పుడు మీరు కవిత్వాలు రాస్తారని నాకు మీ మిత్రులు చెప్పారు.
అవును సార్.
అలాగే ఇంకా ఎవరైనా మీలాంటి కవిత్వాలు కానీ, పాటలు పాడేవారు కానీ, ఇంకా వివిధ రంగాల్లో ప్రతిభ కనబరిచేవారు, సమాజానికి పరిచయం లేని వారు ఉంటే, ఎవరైనా మీ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళ పేర్లు చెప్పండి, లేదంటే వాళ్ళ ఫోన్ నంబర్స్ కూడా మాకు ఇస్తే మేము వాళ్ళకి సంప్రదిస్తాము.
అవును. అవును. అవును.
ఏదైనా ఒక పేర్లు మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఒకసారి చెప్పండి.
ఓకే సార్, చాలా చక్కటి విషయం చెప్పారు సార్. మన ప్రాంతంలో ఎంతో మంది గొప్ప వాళ్ళు ఉన్నారు, ప్రస్తుతం ఉన్నారు. ఆ, వాళ్ళు అప్కమింగ్ ఇప్పుడిప్పుడు వర్ధమాన దశలో వాళ్ళు ఎదుగుతున్నారు. వాళ్ళంటి వాళ్ళని ప్రోత్సహించే ఉద్దేశంతో మీరు చెప్పినటువంటి బాగా బాగుంది. ప్రజలు కూడా దీన్ని ప్రోత్సహించాలి. ఆ, ఉదాహరణకు మనకు భానుప్రసాద్ అనేటువంటి వ్యక్తి బిచ్కుందలో ఇప్పుడిప్పుడే కొన్ని సినిమాలు కూడా అతను ప్రైవేట్ సాంగ్స్ కూడా మ్యూజిక్ చేస్తున్నాడు, మ్యూజిక్ కంపోజర్స్. ఆయన ద్వారా నాకు the rise of అశోకలో తెలుగు ట్రాన్స్లేషన్లో నేను సాంగ్ రాయడం జరిగింది. ఆ పాట కూడా దాదాపు one point two millions reach అయింది మీ ఆశీర్వాదంతో. అలాగే ఇంకా క్రాంతి కుమార్ దుబ్బా అనేటువంటి నా మిత్రుడు ఉన్నాడు సార్, కవి మిత్రుడు. అతను గెలుపు సంతకం కొన్ని రెండు పుస్తకాలు కూడా రాశారు. అతనికి ఆ, పురస్కారం కూడా ఏదో ఇచ్చారు. ఆ ఇలాంటి కవులు అతను ఉపాధ్యాయుడు కూడా పనిచేస్తున్నాడు. అలాగే ఆ, ఇంకా చాలా మంది ఉన్నారు సార్. ఉదాహరణకు నా గురువు గారు అయినటువంటి భూమన్న సార్ గారు, ఆయన మంచి సహజ సిద్ధ కళాకారుడు సార్. ఇంకా ప్రపంచానికి అతని గురించి ఇంకా తెలియలేదు చాలా మందికి. ఆ, అలాంటి వాళ్ళు ఇంకా ఇవి ఏమవుతుందంటే సామాజిక మాధ్యమాలు కానీ ఇవి కానీ ఇతర ప్రాంతాల వాళ్లకు హైలైట్ చేయడం, మన ప్రాంతాల వాళ్ళను ఎక్కువ హైలైట్ చేయకపోవడం అనేది కొంచెం ఉమ్, జరుగుతుంది, సాధారణంగానే జరుగుతుంది. ఆ, కాబట్టి అలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది మిత్రులు కూడా ఉన్నారు, ఇప్పుడు ఇప్పుడు రాస్తున్న వాళ్ళు, వాళ్ళను కూడా ప్రోత్సహించేటట్టుగా మీరు కృషి చేయడం అభినందనీయం. వాళ్ళు కూడా రావాలి మీ ఛానల్ ద్వారా, వాళ్ళు కూడా మన ప్రతిభావంతులు అనేది పరిచయం కావాలి సమాజానికి, దేశానికి, లోక ఈ రాష్ట్రానికి పరిచయం అయితే వాళ్ళ వల్ల మిగతా వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయ్యి ఈ ప్రాంతంలో ఇంతమంది కళాకారులు ఉన్నారా అని వాళ్ళు తెలుసుకోవాలి సార్.
మీరు కవిత్వాలతో పాటు ఈ జానపద గేయాలు కూడా సొంతంగా రాస్తారనేది నాకు తెలిసింది. మరి ఆ, ఆ పాటలు కూడా రాయాలనే ఆలోచన ఎలా వచ్చింది? ఇప్పటి వరకు మీరు ఎన్ని ఈ జానపద గేయాలు రాశారు? ఈ రాసి ఎవరికి ఇస్తారు?
ఆ, సరే సార్. అయితే కవిత్వాలు నా నిరంతర ప్రక్రియ. ఇందులో భాగంగా నేను కొన్ని ఈ మధ్యలో జానపద గీతాల ప్రభావం ఎక్కువైపోయింది. ఆ, జానపదాల గీతాల జోరు ఎక్కువైపోయింది. సినిమా పాటల కన్నా ఎక్కువగా అవి ఊపందుకొని ఎక్కువ మందిని ఆదరి ఆదరిస్తున్నారు. అలాంటి పాటలు కూడా కొన్ని రాసి ఉంచాను నేను సార్. అవి కూడా మనకు అవకాశం ఎవరైనా ఇస్తే, అవకాశం వస్తే, ఆ, ప్రోత్సహించే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు నేను ఇస్తాను. అవి వాటి ద్వారా ప్రజలకు కూడా చేరుకుంటాయని అనుకుంటున్నాను. అలాగే వీటితో పాటు మోటివేషన్ ఏదైతే ప్రేరణాత్మక సాంగులు చాలా చక్కని యువతకు కానివ్వండి, సమాజానికి ప్రేరణాత్మక గీతాలు కూడా కొన్ని రాశాను. అవి కూడా ఈ సామాజిక మాధ్యమాల ద్వారా వస్తాయని ఆశిస్తున్నాను. అలా అవకాశం ఇచ్చేవారికి, ప్రోత్సహించే వారికి ఎప్పుడు కూడా నేను అందుబాటులో ఉంటాను సార్.
చాలా ధన్యవాదాలు శ్రీనివాస్ గారు. మీరు సొంతంగా ఆ, కవిత్వాలతో పాటు ఈ జానపద గేయాలను మీరు సొంతంగా రాసి పాడాలని వారికి ఆసక్తి ఉన్న వారికి నేను స్వయంగా అందజేస్తాను అని మీరు నిజంగా చెప్పడము చాలా గొప్ప విషయం. మీరు రాసిన ఒక మ్, పాట సినిమాలో సినిమాలో అవకాశం వచ్చినట్టు కూడా నాకు తెలిసింది.
అవును.
ఏంటి ఆ సినిమా, ఏంటి ఆ పాట, ఏంటి కథ ఏంటి ఒక్కసారి వివరించండి.
Okay sir. నా మిత్రుడైనటువంటి మ్యూజిక్ డైరెక్టర్ భానుప్రసాద్ గారు అతని పరిచయం వల్ల the rise of Ashoka అనే సినిమా కన్నడలో తీశారు సార్. అది తెలుగు లోపల అనువాదం కూడా చేయాలనుకుంటున్నారు, ఇంకా రిలీజ్ కాలేదు. అయితే ఆ సాంగ్లో టైటిల్ సాంగ్ ఉంది జాతర పాట, అది రాశాను, అన్ని పత్రికలు కూడా వచ్చింది. దాని గురించి వ్యూవర్స్ కూడా పెరిగారు. ఆ వినరా మాదేవ్ అనే సాంగ్ అది నేను రాశాను సార్. ఇంకా కొన్ని సాంగ్స్ కూడా రిలీజ్ అవ్వబోతున్నాయి. ఆ పాటకు అతని ద్వారా నాకు రావడం అవకాశం, వాళ్ళు స్క్రీన్ పైన నా నేమ్ వేయడము, అది నాకు సంతోషకరమైనటువంటి విషయం సార్. ఒక కవిగా ఒక మెట్టు ఎదిగాను అన్న సంతోషం కలుగుతుంది.
మీరు అనేక కవిత్వాలు రాశారు, అనేక దినపత్రికల్లో కూడా మీ రాసిన కవిత్వాలు ప్రచురితమయ్యాయి. నేను చూశాను, చాలా సోషల్ మీడియాలో కూడా చూడడం జరిగింది. ఈ కవిత్వాలను ఏదైనా పుస్తక రూపంలో తీసుకొచ్చే ఆలోచన ఏమైనా ఉందా?
ఆ ఉంది సార్. ఇది చాలా రోజులుగా అనుకుంటున్నాను. మీ మనసులో చక్కటి మాట, నా మనసులో మాటను మీరు అడిగారు. అయితే దానికి ఏమంటే డాక్టర్ సినారే గారు ఒక మాట చెప్పారు సార్. రచన అనేది వేళ్లతో కూడింది, అంటే చేతులతో రాసేది, కానీ ప్రచురణ అనేది వేలతో కూడింది, అంటే డబ్బుతో కూడుకున్నది. కాబట్టి దానికి ఆర్థిక సహకారం కానీ ప్రభుత్వాల నుంచి కానీ లేదంటే ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ కానీ కొన్ని సాహితీ సంస్థల వాళ్ళు నాకు సహకరిస్తే తప్పకుండా అవి పుస్తక రూపంలో వస్తాయి. వాళ్ళకు కూడా పబ్లిషర్స్ కూడా పేరు తెస్తాయి, నాకు కూడా ఒక సంతృప్తి మిగులుతుంది. దానికోసం చూస్తున్నాను. చా దాదాపు పత్రికలు వచ్చిన ఇప్పటి వరకు చేసే రెండు మూడు పుస్తకాలుగా రూపంలో వస్తాయి. ఆ దానికి ఈ ఆర్థిక నేపథ్యం కూడా కొంత కారణం ఉంది. అయితే వస్తుందనే ఆశిస్తున్నాను, చూద్దాం సార్.
కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా ప్రభుత్వం ఏర్పాటైనప్పుడు ఏదో కొత్త ప్రభుత్వం అనే ఒక కవిత్వం మీద రాసినట్టు నాకు గుర్తుంది. ఏంటి అది, దాని గురించి ఒక్కసారి వివరించండి.
మంచిగా స్పందన వచ్చినటువంటి కవిత్వం సార్ అది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన క్షణం లోపల గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా చూపిస్తూ ప్రజలకు ఏం జరగాలి అనేది కవిత రూపంలో రాశాను. అది బాగా మందిని ఆదరించారు, అది వినిపిస్తాను. కొత్త ప్రభుత్వకు విన్నపాలు. మార్పు తీర్పుతో కొలువుదీరిన కొత్త ప్రభుత్వమా శుభస్వాగతం, జనవందనం. ప్రకటించిన హామీలు వికటించకుండా పాలించండి. ప్రజా తీర్పుకు విధేయంగా పరిపాలన సాగించండి. రైతులు రాజులు చేయకున్నా వారి వెన్నుముకను విరిచేయకండి. గిట్టుబాటు ధరకు మద్దతు ఇవ్వండి. ఉచితాలు కొల్లలుగా ఇవ్వకున్నా పర్లేదు, యువతకు ఉపాధి మాత్రం విస్మరించకండి. గొంతెమ్మ కోరికలు తీర్చకున్నా సరే గొంతు తడిపే మంచినీళ్లు అందించండి. ఖజానా ఖాళీ చేయకున్నా చాలు, కానీ జనం జేబుకు చిల్లులు పెట్టకండి. గత పాలకుల తప్పిదాలనే సరికొత్తగా మీరు చెయ్యకండి. ప్రజలు ప్రతిపక్షాలు గొంతును స్పష్టంగా వినండి. భారీ మాటల మూటలతో నేల విడిచి సాము చేయకండి. సామాన్యుడి చెంతకు సంక్షేమ ఫలాలు చేర్చండి. చివరగా ఓ విన్నపం, ప్రజల సమస్యలు తీర్చకున్నా ప్రజలకు సమస్యగా మాత్రం మారకండి. కొత్త ప్రభుత్వకు ఈ విన్నపాలు వినండి.
శ్రీనివాస్ గారు, చాలా బాగుందండి. ఆ, చాలా బాగుంది. మేల్కొల్పే విధంగా ప్రభుత్వానికి విన్నపాలు, అంటే ప్రభుత్వం కొత్తగా ఏర్పాటైతే ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడాలి, ప్రజలకు ఎలాంటి సేవలు చేయాలి, వారిచ్చిన హామీలను ఎలా నెరవేర్చాలి, ఆ, చాలా చక్కగా ఉంది.
అవును.
చాలా అర్థంతో కూడిన కవిత్వం రాశారు తను. ఆ, చాలా బాగుంది. దీనికి ప్రజల నుంచి కూడా చాలా స్పందన వచ్చింది. మేధావులు, విద్యావంతులను కూడా ఈ కవిత్వం కదిలించిందని ఆ, చెప్పొచ్చు. కొత్తగా యువతి యువకులు అంటే రచయితగా మారాలనుకుంటే ఇలాంటి మీలాగనే ఆ, సినీ గేయ రచయితగా కానీ కవిత్వాలు రాయాలనుకునే వారికి మీరిచ్చే సలహా ఏమిటి?
అవును. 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 ఓకే సార్. అయితే తెలుగు భాష ప్రస్తుతం ఎలా ఉందంటే ఇంగ్లీష్ మీడియాల పాఠశాల పెరగడంతో ఆటోమేటిక్గా తెలుగు భాషకు ద్వితీయ స్థానం వచ్చేసింది. ఆ ఇంట్లో కూడా బయట కూడా తెలుగు ప్రాధాన్యత ఒక రకంగా తగ్గుతుంది అనవచ్చు. అయితే తెలుగును ప్రభుత్వాలు కూడా గుర్తించాయి, తెలుగు భాష పట్ల అభివృద్ధి చేస్తున్నాయి. వాళ్ళు ఎవరైతే పిల్లలకు భాష పట్ల మమకారాన్ని పెంచాలి, అన్ని భాషలు నేర్చుకోవాలి, అన్ని భాషల్ని ఆదరించాల్సిందే. ఆ అయితే తెలుగు భాష కనుమరు, మన మాతృభాషను మనం మొదటగా గౌరవించడం నేర్చుకోవాలి. ఇది మనం తమిళ వాళ్ళ నుంచి నేర్చుకోవాలి. తమిళ వాళ్ళు ఎంత భాషాభిమానంగా ఉంటారు, మన దగ్గర ఎందుకు ఉండదు? ఆ వాళ్ళేం అభివృద్ధి చెందుతలేరు, మనం చెందుతున్నాం. అయితే ఈ కొత్తగా వస్తున్నటువంటి వాళ్ళు రాయడం అనేది సాధన చేస్తూనే ఉండాలి. ఇప్పుడు టెన్త్ ఇంటర్ స్థాయిలో విద్యార్థులకు రచన పట్ల అభిలాష ఉంటుంది, వాళ్ళు రాస్తూ ఉండాలి. ఎవరో ఒకటేసారి అవకాశాలు రావు, ఒకటేసారి మన రాయగానే పత్రికలో రావడం అంటే ఏం జరగదు. మనం రాస్తూ ఉండాలి. వాటిని లిఖిత రూపంలో రాసిన తర్వాత మన ప్రయత్నాలు మనకి ఇప్పుడు ఈ మా కాలంలో సోషల్ మీడియా అనేది విస్తృతంగా అయిపోయింది. మన గుర్తింపు ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా వస్తుంది. దానికోసం నిరంతర ప్రయత్నం చేయాలి, మన కళను బయట పెట్టాలి. నీకు కవిత్వం కానీ వ్యాసరచన.